డాక్టర్ బి అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం మాజీ మంత్రి జోగు రమేష్ అక్రమ అరెస్టును ఖండించిన వైసీపీ మాజీ ఎమ్మెల్యే పొన్నాడ కుమార్ రాష్ట్ర నాయకులు పితాని బాలకృష్ణ ఈ కేసుకు ఎలాంటి సంబంధం లేని వ్యక్తి జోగి రమేష్ అన్న సతీష్ కుమార్ కూటమి ప్రభుత్వం ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలు నెరవేర్చకుండా ప్రతిపక్షం అడిగినప్పుడల్లా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తుందన్నారు దీనికి కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి గుడిలో తొక్కి సుజాత ఘటన మాకు సంబంధం లేదంటూ తప్పించుకుంటున్న కూటమి ప్రభుత్వం అన్నారు మాజీ మంత్రి జోగు రమేష్ను ఒక నేరస్తుల్లాగా పోలీసు వ్యవస్థను అక్కడ పెట్టి ప్రజల్ని భయభ్రాంతులకు గురిచేసే విధంగా అరెస్టు చేయడానికి పితాని బాలకృష్ణ తీవ్రంగా ఖండించారు ఆయన ప్రమాణకాలు చేసినప్పటికీ చంద్రబాబు ఉమ్మడి ప్రభుత్వం మాజీ మంత్రిగా ఉన్న ఒక బీసీ వ్యక్తిని అన్యాయంగా అరెస్టు చేశారు అన్నారు నాకేదైనా నా మీద కానీ ఏదైనా అనుమానం ఉంటే నార్కో ఎలా ఎనాలిసిస్ టెస్ట్కి కూడా నేను సిద్ధమని చెప్పి ఏదైతే జగ ఏదైతే మన జోగి రమేష్ గారు చెప్పడం జరిగింది ఇవాళ కూటమి ప్రభుత్వం ఎంత దారుణంగా అంటే డైవర్షన్ పాలిటిక్స్ ఇప్పటికే మనం చూస్తున్నాం ఇచ్చిన హామీలను అమలు చేయకుండా సూపర్ సిక్స్ అనే హామీలు ఏదైతే ఇచ్చారో అమలు చేయకుండా అడిగినప్పుడు ప్రతిపక్షం అడిగినప్పుడు ప్రతిసారి కూడా ఏదో ఒక డైవర్షన్ పాలిటిక్స్కి వాళ్ళు తెర తీస్తున్నారు నిన్ననే మనం చూసాం కాశీబొగ్గలో ఏదైతే వెంకటేశ్వర స్వామి గుళ్ళో ఇవాళ ప్రభుత్వ వైఫల్యంతో ఆ గుడిలో అక్కడ తొక్కిసలాడి జరిగి పది మంది మరణించడం ఇవాళ ప్రభుత్వం నిన్న చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ అది మాకు సంబంధించిన ఆలయం కాదు ఎవరో నిర్మాణం చేశారు మాకు ఇంటిమేషన్ ఇవ్వలేదని క్లియర్గా గుడి నిర్మాణం చేసిన ఎవరైతే దాతున్నారో ముందు రోజే మేము పోలీస్ డిపార్ట్మెంట్కి దానికి సంబంధించి మేము ఇంటిమేషన్ ఇచ్చాము ఏకాదశి జనం ఎక్కువ వస్తారు మాకు ప్రొటెక్షన్ కావాలని చెప్పి క్లియర్గా అతను చెప్పడం జరిగింది మేము పోలీస్ డిపార్ట్మెంట్కి ఇంటివేట్ చేశామని నిన్న చంద్రబాబు నాయుడు కానీ అలాగే లోకేష్ గారు కానీ అసలు మాకు దానికి అది ప్రైవేట్ సంబంధించిన దేవ దేవస్థానానికి సంబంధించింది కాదు యాక్చువల్గా ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ఆలయం కాదు అది ఒక దాత నిర్మాణం చేశారు మేము దానికి బాధ్యులం కాదన్నట్టుగా మాట్లాడడం జరిగింది చాలా హాస్యాస్పదం ఈ విషయాన్ని డైవర్ట్ చేయడానికి కోసం అని చెప్పి ఈ ఉదయం జోగి రమేష్ గారిని ఒక బీసీ కులానికి బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి కులానికి చెందిన జోగి రమేష్ గారిని అక్రమంగా తప్పుడు కేసులో ఇవాళ అరెస్ట్ చేయడం అనేది చాలా దారుణం ఇవాళ కూటమి ప్రభుత్వానికి ఒకటే చెప్తున్నాం అధికారం అనేది శాశ్వతం కాదు ఇప్పటికే ప్రజల్లో మీరు ఏదైతే ఇచ్చిన అబద్ధ హామీల వల్ల అమలు చేయలేని పరిస్థితి వల్ల ప్రజలందరూ కూడా ఇవాళ అనవసరంగా కూటమి ప్రభుత్వానికి అండగా నిలిచాం ఇవాళ మేము తిని తినే అన్నంలో మట్టి పోసుకుని ఇవాళ మేము బాధపడుతున్నాం అనే పరిస్థితి ఇవాళ ప్రతి ఒక్కరిలో ఉంది కాబట్టి ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో దీనికి తగిన మూల్యం చెల్లించుకుంటారు ఇలాంటి పద్ధతి మీరు కానీ మానుకోకపోతే రేపు ఖచ్చితంగా రాబోయే రోజుల్లో దీనికి పదింతలు మీ మీ నాయకులకు కానీ ఏదైతే మీ కార్యకర్తలు కానీ తప్పుడు కేసులు ఎవరు ప్రోత్సహిస్తున్నారో వాళ్ళందరూ అనుభవించక తప్పదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జోగి రమేష్ గారు అరెస్టును తీవ్రంగా ఖండిస్తూ ఈ పద్ధతిని వేడనాడాలి ఖచ్చితంగా ఏదైతే ఈ నిర్దోషులుగా ఉన్నటువంటి వాళ్ళని మీరు అక్రమంగా అరెస్ట్ చేస్తే అది ప్రజా ఉద్యమంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇవాళ రోడ్డు ఎక్కి ఖచ్చితంగా ప్రజలకి ఇవాళ అండగా నిలబడుతుందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం ఈరోజు ఉదయం జరిగిన సంఘటన ఏదైతే ఉందో చాలా బాధాకరం ఎందుకంటే మరి ఆయన్ని అరెస్ట్ చేయటం జోగి రమేష్ గారు జోగి రమేష్ గారిని ఈవేళ మార్నింగ్ అరెస్ట్ చేయడం అనేది చాలా బాధాకరం ఎందుకంటే ఆయన భార్య పిల్లలతో మరి విజయవాడ అమ్మవారి గుళ్ళో మరి ప్రమాణకం చేసి ఆ ప్రమాణకానికి స్వీకరించి మీరు ఎదురకు రండి మీరు కూడా అవసరమైతే నేను నేను ప్రమాణకం చేస్తాను మీరు ప్రమాణకం చేయండి నిజంగా నేను తప్పు చేసుంటే నన్ను దేనికైనా నేను సిద్ధమని చెప్పేసి ఆయన పబ్లిక్ అందరూ ఎదురకుండా సాక్షాత్తు అమ్మవారి గుడిలో ఆయన మాట్లాడడం జరిగింది మరి అలాంటి మరి పరిస్థితుల్లో ఈవేళ మార్నింగు మరి వెళ్ళి పోలీసులు ఏదో మరి హంగా ఏదో పెద్ద నేరస్తుడిని అరెస్ట్ చేసినట్టుగా మరి చాలా భయంకరంగా పోలీసులు ఆ వ్యవస్థను అంతా తీసుకెళ్ళి అక్కడ పెట్టి ఆయన అరెస్ట్ చేయటం చాలా బాధాకరం ఇది ఒకటే కాదు చాలా ఇవాళ వైఎస్ఆర్ పార్టీ నాయకుల్ని అలాగందరినీ కూడా అరెస్ట్ చేసి భయభ్రాంతులకు గురి చేసి ఎక్కడా నాకు మాకు ఎదురు లేదని చెప్పుకోవడం మరి ఉమ్మడి ప్రభుత్వం చేసేది చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ అలాగే పవన్ కళ్యాణ్ గారు కానీ మరి మాట్లాడుతారన్న పవన్ కళ్యాణ్ గారు కూడా కనీసం ఆయన ఏమి మాట్లాడబోవడం ఎందుకు చాలా బాధాకరం ఇప్పుడు ఇవాళ కాశీ చూసుకుంటే మరి అక్కడ మాకు సంబంధం లేదో అది ఎవరిదో ప్రైవేట్ అంటున్నారు అలాగే మన తిరుపతి అంటే ఏది సంబంధం ఉంటుంది వీళ్ళకి అంత మంచి జరిగితే ఏదన్నా మంచి జరిగితే అది మాది అని చెప్పేసి గొప్పలు చెప్పుకోవడం తప్ప మరి కక్ష సాధింపు చర్యలు తప్ప ఎక్కడా కూడా మరి సుపరిపాలన అందించడం అనేది లేదు మరి ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి ప్రభుత్వం ఏదైతే ఉందో ఖచ్చితంగా దాన్ని మానుకోవాలి ఇప్పుడు జోగి రమేష్ గారు అరెస్ట్ ఏదైతే ఉందో పూర్తిగా తీవ్ర స్థాయిలో మేము అందరం కూడా వైఎస్ఆర్ పార్టీ తరఫున ఖండిస్తూ ఉన్నాం మరి ఒక పిసి సోదరుడైన మరి జోగి రమేష్ గారిని మరి అంత దుర్మార్గంగా ఆయన భార్య పిల్లలతో ప్రమాణకం చేసినా కూడా మరి మీరెవరో ఎదరక రాకుండా ఆయన చేసిన ప్రమాణకాన్ని పరిగణలోకి తీసుకోకుండా మీరు అరెస్ట్ చేయడం చాలా బాధాకరం ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో దీనికి తీవ్ర పరిణామాలు ఉంటాయని చెప్పేసి వైఎస్ఆర్ పార్టీ తరఫున హెచ్చరితో సెలవు తీసుకున్నాను